ఇటీవల ఏలూరు జిల్లాలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు కోనసీమ జిల్లాలో పర్యటిస్తున్నారు. జిల్లాలోని మకిలీపురం మండలంలోని గూడపల్లికి ఆయన చేరుకున్నారు. ఇటీవల తుఫాను కారణంగా కేసనపల్లి వద్ద కొబ్బరి చెట్లు దెబ్బతిన్నాయి. ఆ ప్రాంతానికి వెళ్లిన ఉప ముఖ్యమంత్రి అక్కడ పర్యటించారు. సముద్రం నీరు చేరి దెబ్బతిన్న కొబ్బరి తోటలను స్వయంగా పరిశీలించారు. రైతులు, అధికారులతో మాట్లాడి అక్కడి పరిస్థితులను తెలుసుకున్నారు.
ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తు రివ్యూ చేస్తాం. మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో గనక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పులను మేము సరిదిద్దుకుంటాం, వివరణిస్తాం. అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, నేను ఈసారి నేనే చెప్తున్నాను, మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు, పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు. దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి.